Hi friends, good afternoon. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ మనుకుమారిని ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవాళ అయితే మేము అడవి సత్తెమ్మ తల్లి దగ్గరికి వచ్చామన్నమాట. ఇట్లాగే ఇప్పుడు తిరునాళ్ళు వస్తున్నాయి కదా, అమ్మవారి జాతరలు ఎక్కువగా జరుగుతాయి కదా ఫ్రెండ్స్. బయటకు వచ్చినప్పుడు ఇలా చికెను, మటను, ఫిష్ ఇంట్లో చాలా అంటే వెరైటీ వెరైటీగా చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళినప్పుడు మొక్కులు తీర్చుకొని వండుకొని శుభ్రంగా తిని వస్తారు కదా. అలాగే మేము కూడా మొక్కు తీర్చుకోవడానికి వెళ్ళామన్నమాట అడవి సత్తెమ్మ తల్లి దగ్గరికి, మాదిపాడు అన్ మాదిపాడు. ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా ఇలాగే వెళ్ళారా, చేసుకొని వచ్చారా? మీకు మొక్కుబళ్ళు ఉంటే వెళ్ళారా ఫ్రెండ్స్? ఉంటే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా మేమైతే చికెన్ బిర్యానీ, అలా ఇంకా పలావు, ధనియాల రసం, టమాటా రసం, పెరుగు చట్నీ అన్నీ చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, కొలతల ప్రకారంగా చేస్తుంది మా ఆంటీ. ఆంటీ అయితే సూపర్గా చేసింది ఫ్రెండ్స్ ఈరోజు అయితే, మేము వెళ్ళిన రోజు. చూడండి ఫ్రెండ్స్, అంతా కొలతల ప్రకారమే చేసుకున్నాం ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే మీరు బయటికి వెళ్ళినప్పుడు అమ్మవారి తిరునాళ్ళు ఎక్కువ జరుగుతాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ టైంలో బయటికి వెళ్ళినప్పుడు ఎలా చేసుకోవాలో అన్నీ ఇలా మేమైతే చేసుకొని శుభ్రంగా తినేసి బయలుదేరి వచ్చామన్నమాట. ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్, అంతా నేను ఇంత వేసుకోవాలి అంత వేసుకోవాలని ఏం చెప్పలేదు, ఓకేనా ఫ్రెండ్స్? లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్. దయచేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి అబ్బా, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, రిప్లై ఇస్తాను, ఓకేనా? ప్లీజ్ ఫ్రెండ్స్, మీ ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉండాలని మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్, ఓకేనా? Bye bye.
కాదు, చేసుకుంటుంది అయినా చేసుకోమని అమ్మా ఇదిగో ముందోడు ముక్కులు కోసినా కూడా
అది ముందు నానబెట్టుకునేటట్టయితే అన్ని వేసి అల్లం పేస్ట్ అవన్నీ పెడితే పోయేది.
కారం పట్టుద్ది,
కారం పట్టిద్ది.
అరే నేను బాగున్నా.
పెట్టుకున్నారు నువ్వు జ్వరం ఉండాలని
ఏం డైలాగ్ కొట్టురా ఏ రమేష్ అంట.
అందరూ ఉన్నారు ఇంకా బాగా.
ఆ మా వెంకటేష్ గారు
ఆట ఏమి చేత రావడం లేదా?
ఇలా గిన్నె పెట్టమని పట్టు.
ఏది?
అదిగో
అదే నేను పెడతా. ఆ ఉల్లిగడ్డలు నాన్న అమ్మటయ్యమ్మా సాపేలో
చికెన్ అయిపోతే అయిపోయినట్టే. రసం అయిపోయింది, బిర్యానీ అయిపోయింది. బయట
మోసం
తీయాలి కొత్త మరి.
కాదమ్మా, తిన్నాక ఎక్కేటప్పుడు తగులుకుంటాయమ్మా అన్నీ తాగితే.
ఐదు
తాగు.
అంతే. అక్కడ కాదు, కేఎల్ఈలో కూడా శుభ్రంగా పోయింది.
ఇంకైపోయింది కూర ఇంతనా?
ఏయ్ కాదు, కొడకాలి.
నీళ్ళు
ఆడ తిట్టలేదు అమ్మా.
ఆ.
ఇబ్బందిలో ఉందంట.
కాదు,
మగ్గనే ఎసురు మగ్గిద్దులే బాగా రాని.
అయి మళ్ళీ అయిపోతే ట్యాంకుల్లో అయిపోతే పొలపడతాం ఆడ.
ఈ గిన్నె అనవసరంగా తెచ్చారు, అసలుకి అనవసరంగా తెచ్చారు. గిన్నె ఏంటి వాళ్ళు
ఉండండి. అరే వాళ్ళు
గిన్నె చాలు, నీ గిన్నె ఖాళీగా గంట.
లోపలికి ఇది అయ్యా పెట్టదు. అరే పెద్దోడికి చెప్పండి, నేను ఒకటికి ఇది ఒకటి మర్చిపోయాను.
ఏంది డబ్బా
వాడికి ఓపిక లేదు. మంచోడు, మంచి
దోలాడుకొచ్చుకుంటారు మా పెద్ద అన్నయ్య.
ఎప్పుడైనా ఎప్పుడైనా దోలాడుకోవాల్సిందమ్మా.
ఆ సరే
నువ్వు ఏమంతా ఇదిగో నీ దగ్గర సంపాదించి డబ్బులు ఇరవై ఎకరాలు కొన్నా దోలాడుకోవాల్సిందే. పిల్ల ఆడున్నారు
అన్నయ్య అంటే నాకు ఉన్నంత పిల్లగా అంతా వాడు తెలుసులే.
పిల్లకాడికి వాడే వస్తున్నారు.
అంటే నేను మొన్న
ఇలా ఉద్యోగం ఉంటేనే పొలం ఉండదమ్మా, పొలం ఉంటేనే ఉద్యోగం ఉండదు. ఈ రెండు ఉంటే ఉండటానికి ఇల్లు ఉండదు. ఆ, అది జరుగుతుంటాయి రకరకాలుగా సమస్యలు. ఆ?
ఏం అదే మరి మంచి ఉండటం చదువుతున్నా నేను.
ఏంది?
ఓవర్కి పది లక్షలు అంటే మంచి బాగుంది.
మహారాష్ట్రలో కోడి మాంసం వండుతారండి. ఎంత ఎత్తు ఏమో ముక్కలు ఉంటాయి, ఎంత ఎత్తు నీళ్లు ఉంటాయి. పోసి ఒక గంట పోస్తే ఇక చుట్టూ పల్లెం చుట్టూ ముందు ఈ తిరిగి
అమ్మా చూడు.
కూర ఉడకకుండా దించుతారు ఆ రోజు.